మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు రావడం చాలా దురదృష్టకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు తనని కోర్టులో నిరూపించుకొని బయటకు రావాలి. ఇన్వెస్టిగేషన్ లో అధికారాన్ని ఉపయోగించుకొని తప్పుకుపోతే అది సరైనటువంటి సాంప్రదాయం కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. రెండో అంశం ఏంటంటే, రాష్ట్రంలో ఒక చాలా చిత్రమైనటువంటి పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అన్ని సిండికేట్లు ఇవాళ అసలు టెండర్లు ఉండవు, కాంపిటీషన్ ఉండవు, ధరలు మాత్రం వాళ్ళు నిర్ణయిస్తారు. ఆ ధరలకే మనం కొనాలి, లేదు మనం అమ్ముకోవాలన్నా కూడా ఆ ధరలకే మనం అమ్ముకోవాలి. ఇలాంటి ఒక కొత్త పద్ధతిని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. సరే, అదే ఆయన పాత పద్ధతి ఇంతవరకు two two thousand fourteen to nineteen వరకు చేసినప్పుడు కూడా ఇదే పద్ధతిలో ఆయన చేశారు. చిత్రం ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రైవేట్ డైరీలన్నీ సిండికేట్ అయిపోయాయి. ఒక్కసారి పాల ఉత్పత్తి ధరలు పెరిగిపోయాయి, రైతుల దగ్గర నుంచి కొనేటటువంటి పాల సేకరణ ధర ఏమో తగ్గిపోయింది. ఇది ఒక సిండికేట్. పాల ఉత్పత్తిదారుల మొత్తం ఈ డైరీ ఫార్మ్స్ అన్ని కూడా సిండికేట్ అయిపోయి ప్రజల మీద భారాన్ని మోపి అధిక లాభాలు పొందాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. అంతేకాకుండా ఎడ్యుకేషన్ సంస్థలు చూస్తాం, కాలేజీలు కాలేజీలన్నీ కూడా మొత్తం సిండికేట్ అయిపోయాయి. ఫీజులు ఒకసారిగా పెరిగిపోయాయి. వాళ్ళు చెప్పినట్టుగా ఫీజులు కట్టాల్సిందే, లేకపోతే అడ్మిషన్ లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాలేజీలన్నీ కూడా సిండికేట్లు అయిపోయాయి. ఇక కానిదంటూ ఏమీ లేదు. ఇక ఇవాళ చూస్తే ఫీజులు పెరిగిపోయాయి, అమ్మఒడి లేదు, తల్లికి వందనం లేదు, అవి మాత్రం ఎగ్గొట్టేశారు. కేబుల్ ఆపరేటర్ ఆ కేబుల్ ఆపరేటర్ కూడా సిండికేట్. వాళ్ళు కూడా కేబుల్ ప్రసారాలని వారు నిర్ణయించిన ధరలకు మాత్రమే తీసుకోవాలి. ఇది ఎలా అనిపిస్తుందంటే, చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాలు చెప్పాడు ఎన్నికల సమయంలో, సంపద సృష్టిస్తా, సృష్టిస్తున్నాడు. సంపద ఎవరు సృష్టిస్తున్నాడంటే ఎల్లో మీడియా వారికి లేదా ఎల్లో వ్యాపారస్తులకి, వీళ్ళందరినీ సిండికేట్ చేసి వారికి సంపద సృష్టించేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఈ కార్యక్రమాలు చేయడం చాలా దురదృష్టకరంగా ఇవాళ నేను భావిస్తా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే కార్యక్రమం చేశారు. అప్పుడు ఒక రకమైన తంతు, ఇప్పుడు ఒక రకమైన తంతు. ఏమిటి? షాపుకు రెండు లక్షల రూపాయలు ఎవరైనా ఇవ్వచ్చు. దీన్ని లాటరీ తీస్తారు. లాటరీ తీసి ఆ షాపు ఎవరికి వస్తే వాళ్ళకి ఇస్తారు. చూడటానికి బాగుంది కదా. చేసేది ఏంటంటే కొన్ని చోట్ల జరుగుతున్నది, ఇంతకు ముందు కూడా జరిగింది. అబ్బాయి ఈ షాపులో మా వాడు తప్ప ఎవడు రెండు లక్షలు పెట్టి ఇయడానికి లేదు, మా వాడు ఇద్దరే వేస్తారు, ఆ ఇద్దరు ఒకటే తీస్తాం, వాడికే ఇస్తాం. ఇది స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు చేస్తున్నటువంటి కార్యక్రమం. కొన్ని చోట్ల ఏం తెలుసా, అందరూ వేసుకోండి, మొత్తం వేసుకోండి. మొత్తం వేసుకున్న తర్వాత ఎవరికి వస్తే వాడు ముప్పై లక్షలు కట్టాలి, నలభై లక్షలు కట్టాలి. ఒక నాకు తెలిసిన నియోజకవర్గంలో మొత్తం ఇరవై షాపులు ఉన్నాయి. ఇరవై ముప్పై ఎంత, ఆరు ఆరు కోట్లు. ఎవరైనా షాప్ వేసుకోండి, లాటరీలో ఎవరికైనా రాయండి, ఒక్కొక్కడు వచ్చిన వాడు షాపు పెట్టుకోవాలంటే ముప్పై లక్షలు ఎమ్మెల్యే గారికి కట్టాలి. కట్టలేదు ఎట్లా వ్యాపారం చేస్తాడు చూస్తాం. ఎక్సైజ్ సిఐ వెళ్తాడు, ఎక్సైజ్ డీసీ వెళ్తాడు, ఏ అది లేదు ఇది లేదు బయట అంటారు. వాడేమో ఫీజు కట్టుకోవాలి అరవై లక్షలు డెబ్బై లక్షలు. వీళ్ళు అడ్డం పడితేనేమో సాగదు. బ్రాంది వ్యాపారం మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కోఆపరేట్ చేస్తే తప్ప వాళ్ళు చేయలేరు. వాళ్ళ మీద కేసులు రాసేస్తారు, మూసేస్తారు, షాపు సీలేస్తారు. ఎయిట్ షాపుకు ముప్పై లక్షలు కట్టకపోతే నా నియోజకవర్గంలో ఎవరికి కూడా షాపు దక్కనివ్వను, వ్యాపారం చేసుకొనివ్వను. రౌడీ మామూలుగా నాకు ట్యాక్స్, లోకల్ ట్యాక్స్ ఎంత దౌర్భాగ్యం అనేది నాకు అర్థం కాలేదు. ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రజలకు ఏమి ఇచ్చారు వాగ్దానం? నాణ్యమైన మద్యం ఇస్తారా? నాణ్యమైన మద్యం ఎలా ఇస్తారో రాబోయే కాలంలో చూస్తాం, అది సంగతి అడ్డం పెట్టండి. ఇదేంటండి ఈ అన్యాయం? ముప్పై లక్షల రూపాయలు ఒక షాపు లాటరీలో వాడికి వస్తే ముప్పై లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారికి కడితే వాడు వ్యాపారం చేసుకున్నట్టు, లేకపోతే వ్యాపారం చేసుకున్నట్టు. ఇంత దుర్మార్గమైనటువంటి సాంప్రదాయాలను మళ్ళా మీరు తీసుకొస్తున్నారు.